Ticket తీసుకోండి మేడం. ఎందుకు తీసుకోరు? ఆ? ఏ బెంగళూరుది ఉంది అది, కర్ణాటక నడవదు ID card.
బెంగళూరుది కాదు, హైదరాబాద్దే ఉంది మాది.
అదంటే చూపియండి.
ఎందుకు చూపిస్తాను?
చూపించి, ఎప్పుడో చూపించారు కదా బెంగళూరు కర్ణాటకది. ఇక్కడ ఓన్లీ తెలంగాణ వాళ్ళకే ఫ్రీ.
చేసి చూపిస్తున్నా.
ఆ? జూమ్లో కూడా కర్ణాటక ఉంది కదా మేడం.
ఏంటి? నేను కూడా ఏంటి చెప్పు.
తీయండి, తీయండి.
ఏంటి? ఏంటి? చెప్పు ఏంటి?
టికెట్ తీసుకోండి.
కిందరా.
కిందకి రారు మేడం, టికెట్ తీసుకోవాలి.
నువ్వు కూడా కిందరా.
కిందకి రారు, టికెట్ తీసుకోవాలి.
కిందరా, కిందరా.
టికెట్ తీసుకో, టికెట్ తీసుకోవాలి.
టికెట్ తీసుకున్నా. మేము మీకు చూపిస్తాను.
టికెట్ తీసుకోవాలంటే ఐడి ప్రూఫ్ చూపి. కిందకి రారు. కిందకి రారు.
నువ్వు కూడా కిందరా.
మీరేం చెప్పరా అన్న? మన తెలంగాణ ఫ్రీ కదా. The lady ఆమెది బెంగళూరుది ఉంది. మన తెలంగాణ వాళ్ళకే ఫ్రీ కదా అన్న? బెంగళూరు అంటే ID card, ID card.
చూపిస్తున్నాను అని చెప్తున్నాను కదా.
ఆ? ఎవరు చూపించి బెంగళూరుది ఉంది.
ఏ, ఇలా చూపిస్తున్నాడు చూడు.
బెంగళూరు.
అలా కాదు, మీ దగ్గర ఉందా లేదా?
చూపిస్తామని చెప్పాను కదా.
పోలీస్ అని చెప్తారు, పోలీస్ అని చెప్తారు.
రా, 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 రా. పోలీస్ వాళ్ళకి తెలుసు.
ఆమె పోలీస్ అని చెప్పి చూపిస్తుంది చూడు. పోలీస్ అని చెప్తా కిందకి రారు.
అలా కాదు.
రాను.
ఆధార్ కార్డ్ తెలంగాణది ఉంటే సరిపోతుంది కదా.
ఆగు, నేను చూపిస్తున్నాను, వీడియో తీస్తున్నాను.
మరి ఎందుకు టైం వేస్ట్ చేస్తున్నారండి?
చూపిస్తే టికెట్ ఇస్తాం.
అన్న, మీరు ఊరుకోండి, ఆపండి.